గారు ఆరుమూరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ ప్రాంతం సస్యశ్యామలం ఉండాలి అవినీతికి తావు లేకుండా నీతివంతమైన పాలన అందించాలి అన్న ఒక ఉద్దేశంతో ముఖ్యంగా విద్య వైద్యం ప్రజా సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా వారు నిరంతరం పాటుపడుతూ ఉన్నారు మనం చూసినట్టయితే గతంలో ఈ ప్రాంతంలో ఏ విద్యార్థి కానివ్వండి ఏ ఉపాధ్యాయులు కానీ విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులు కానివ్వండి నేరుగా ఎమ్మెల్యే కలిసి ఫోన్ చేసినా కలిసి చెప్పినా ఎన్నో పాఠశాలను సందర్శించి వారు మానవతా దుఃఖంతో అక్కడ టైలెట్స్ కానివ్వండి రూమ్స్ కలర్ కానివ్వండి ఇది చేయించడం జరిగింది ఇక్కడ ఈ ప్రాంత విద్యా వ్యవస్థ ఎంత దారుణంగా ఉందో అనే ఉద్దేశంతో వారు మన నిజామాబాద్ జిల్లా నుంచి పడితే హైదరాబాద్ వరకు తొక్కని మెట్టు లేదు దాకని గడపలేదు ఎందుకంటే అధికారుల చుట్టూ ముఖ్యమంత్రుల చుట్టూ వారు తిరుగుతూ ఉండి నా ప్రాంతానికి కూడా ఇప్పుడు నరసింహరెడ్డి గారు చెప్పినట్టు నా ప్రాంతానికి కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఖచ్చితంగా రావాలని ఇదే సంవత్సరం ఏప్రిల్ ఏప్రిల్లో ఒకటో తారీఖు నాడు ముఖ్యమంత్రి వారిలకు చీఫ్ సెక్రటరీ కూడా వారు మెమోళం ఇవ్వడం జరిగింది అట్లాగే ఆరో నెలల ఇరవై నాలుగు తారీఖు నాడు కూడా డిప్యూటీ సీఎం గారికి ముఖ్యమంత్రి గారు కూడా మెమోరండం ఇవ్వడం జరిగింది అట్లనే ఏడో నెల ఐదో తారీఖు నాడు కూడా ఇదే సంవత్సరంలో డిప్యూటీ సీఎం గారికి మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూడా మెమోరండం ఇవ్వడం జరిగింది ఇలా విజ్ఞప్తి పత్రాలు వారు ఆగస్టు ఆరు నాడు అట్లనే ఆగస్టు ఆరునాడు కూడా చీఫ్ సెక్రటరీకి డిప్యూటీ సీఎంకు వారి నిరంతరం అంటే నిరంతరం నా ప్రాంతంలో ఖచ్చితంగా ఇంటిగ్రేటెడ్ పాఠశాల కావాలా విద్యార్థులు ఎక్కువ ఉన్నారు తరగతి గదులు తక్కువ ఉన్నాయి పండుకోవడానికి వారికి మూత్రచారట్టులేవు నాకు ఖచ్చితంగా కావాలని ఒక ఉడుగు పట్టు పట్టి వారు నిజంగా చెప్తా ఉంటే వారు వారు మొన్న వచ్చినప్పుడు ఇక్కడ దసరా ఉత్సవాలు చెప్పారు మీ దండం పెట్టి చెప్తున్నా మీ కాలు మొక్కి చెప్తున్నా ఖచ్చితంగా నాకు కావాలా నేనైతే వదిలేదు లేదని ఒక మానవత దుఃఖంతో ఉడుగు పట్టు పట్టి ఈరోజు మంజూరు చేయించినందుకు వారికి ఈ ఆరుమూరు అసెంబ్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన విన్నపాన్ని మన్నించి ఖచ్చితంగా మంజూరు చేసినందుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఒక అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తే ఏ విధంగా ఉంటుందో మన రకేషన్లను చూసి మనం తెలుసుకోవచ్చు ఇక్కడ ఈ విద్యార్థుల పరిస్థితులే కాకుండా ఇక్కడ గల్ఫ్ కార్మికులు కానివ్వండి బడుగు బలహీన వర్గాల ప్రజలే కానివ్వండి వారి సంక్షేమం కొరకే నిరంతరం అసెంబ్లీలో కొట్లాడుతూ ఉన్నారు వారు నిండు మనసుతో నిండు నూనెలు సుఖ సంతోషంతో ఉండాలని వారికి భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ ద్వారా మేము కోరుతా ఉన్నాం జై భారత్ జై హింద్ ఒక అరాచక వాదం ఒక నియంత పోకడ నడుస్తున్న తరుణంలో నేను ఉన్నానంటూ ఇక్కడ ప్రాంత ప్రజలకు ఒక ధైర్యాన్నిచ్చి ఎన్నికల్లో భారీ మెయింటూ గెలిచిన తర్వాత రాకేష్ రెడ్డి గారు ఈరోజు ఎప్పుడు కూడా ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్రంలో ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అధికార పక్షానికే ఇస్తే కుదరదు ప్రతిపక్షం ప్రభుత్వంలో మాకు కూడా వాటా ఉన్నది అక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో మీరు ఎమ్మెల్యేలు ఉన్నారో మేము కూడా ప్రజల నుంచి ఎన్నుకున్నాం మా ఆరుమూరు నియోజకవర్గానికి కూడా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ మంజూరు కావాల్సిందే అని పట్టుబట్టి మరి ఈరోజు మంజూరు చేయించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున ఆర్మూర్ ఎమ్మెల్యే ఐడి రాకేష్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తున్నాము కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు ఏదైతే ఈ సందర్భంగా ఐడి రాకేష్ రెడ్డి గారికి ఏదైతే కోరికను మన్నించి ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం ఆరు మంజూరు చేసిన బైటి రాకేష్ రెడ్డి గారికి ఆరుమూరు అసెంబ్లీ తరఫున ఆరుమూరు అసెంబ్లీ ప్రజల తరఫున వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఒక అపార భగీరథుడుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అయినప్పటికీ ఏ విధంగానైతే ప్రజలు ముఖ్యమంత్రిని ఎన్నుకున్నారో అదే విధంగా నన్ను ఎన్నుకున్నారు కాబట్టి మీ యొక్క అసెంబ్లీలో ఏ విధంగా అయితే అభివృద్ధి చేయాలని అనుకుంటున్నారో అదే మాదిరిగా ఆరు ముందు కూడా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో వారు రాకేష్ రెడ్డి గారు సీఎం గారిని కలవడం ఖచ్చితంగా ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ సమీకృతమైనటువంటి హాస్టల్ల సముదాయం ఇక్కడ ఏంటంటే ప్రైవేటు పాఠశాలల్లో డబ్బులు ఎక్కువ గుంజుతూ విద్యార్థులకు జేఈ మెయిన్స్ అనే పేరు మీద ఏదైతే అడ్వాన్స్డ్ కోచింగ్లు ఇస్తారో ఈ స్కూళ్ళలో ఈ మోడల్ స్కూళ్ళలో అదే కోచింగ్ను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది విద్యార్థులకు ఇది చాలా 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 విద్యార్థులకు ముందు చూపుతో కూడినటువంటి ఒక భవిష్యత్తుకు బంగారు బాట వేసేటటువంటి పాఠశాల ఇది ఈ పాఠశాలలో రావడం అంటే వారి యొక్క వారి యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లడమే ఇలాంటి ఒక సమీకృతమైనటువంటి ఇంటిగ్రేటెడ్ పాఠశాల కళాశాలను మనకు ఆరుమూరుకు మంజూరు చేయించడానికి ప్రయత్నం చేసినటువంటి రాకేష్ అన్న గారికి అదేవిధంగా ఈ యొక్క ప్రయత్నానికి సహకరిస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారు ధన్యవాదాలు తెలియజేస్తా భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్యగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ రోజున మన ఆర్మూర్ నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ పాఠశాల మంజూరు కావడం చాలా అందరికీ చాలా సంతోషకరం ఈ తెలంగాణలో దాదాపు ఇరవై ఆరు ఇంటిగ్రేటెడ్ పాఠశాల మంజూరు అయితే అది ప్రతి ఒక్కటి కూడా కేవలం అధికార పార్టీకి సంబంధించిన నాయకులకే చెందడం జరిగింది కేవలం మన ఆరుమూరు ఒక్క ప్రాంతానికి మాత్రమే మన ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారిని అసెంబ్లీలో దీని గురించి చెప్పడం జరిగింది ఖచ్చితంగా మాకు కూడా ఈ పాఠశాల మంజూరు చేయాలి లేని పక్షంలో దీని మీద మేము ఉదృతమైన పో పోరాటం చేస్తామని చాలాసార్లు చెప్పడం జరిగింది ఈ మన గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారి ప్రభులతోనే ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఒక ప్రతిపక్ష నాయకుడికి ఈరోజు మనం కేటాయించడం చాలా గర్వకారణము ఖచ్చితంగా ఆరు ప్రజలందరి తరఫున నియోజకవర్గ ప్రజల తరపున మన గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ভারত মাতা কী